హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. ఆ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా ఆ, పదిహేను నెలలు అవుతున్న నేపథ్యంలో ఆ, మూడు పార్టీలు కూడా ఎలక్షన్ సందర్భంగా మాత్రమే ఆ, కలిసి ప్రజల్లోకి రావడం జరిగింది. అంటే ఒకవేళ ప్రభుత్వం ఏర్పాటైతే ఏ రకమైనటువంటి విధానాలతో ముందుకెళ్తాము, అదేవిధంగానే సంక్షేమం, వీటన్ని అంశాలపైన కూడా ఆ సందర్భంగా తెలపడం జరిగింది ఏకతాటిపైన మూడు పార్టీలు. అయితే ఈ పదిహేను నెలల కాలంలో అధికారం చేపట్టిన తర్వాత విడివిడిగా ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పుకుంటూ రావడం జరిగింది. అంతే తప్ప ఒక తాటిపైకి వచ్చేది మాత్రం రేపు మరి కొన్ని గంటల్లోనే అనంతపురం వేదికగా ఈ కార్యక్రమానికి ఆ, మూడు పార్టీలు అగ్రనేతలు శ్రీకారం చుట్టడం జరిగింది. సూపర్ సిక్స్లో భాగంగా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆ సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా ఏ విధంగా ఇప్పటి వరకు కూడా ప్రజలకు అమలు చేస్తున్నారు, రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఏ విధంగా వాటిని అమలు చేయాలి, ఏ- వీటన్నిటిపైన కూడా ఆ, రేపు ఆ, ప్రజలతో అంటే భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆ, అగ్రనేతలందరూ కూడా పార్టీలకు సంబంధించి బీజేపీ నుంచి కూడా కేంద్రం నుంచి పార్టీకి సంబంధించిన అగ్రనేతలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి అగ్రనేతలు కూడా ఉమ్, పార్టీ అంటే బహిరంగ సభకు పాల్గొనబోతున్నారు. కాబట్టి మూడు పార్టీలు జెండాలు కూడా అనంతపురం వేదికగా ఒకే భారీ బహిరంగ సభలో రెపరెపలాడుతున్నాయి. ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు కూడా అక్కడ అధికార యంత్రాంగం ఆ, చేయడం జరిగింది. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు రేపు ఆ, కార్యక్రమానికి హాజరవుతారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధినేత, ఆయన కూడా పార్టీ కార్యక్ర ఆ, సభకు హాజరవుతారు. దాని తర్వాత బీజేపీ నుంచి కూడా హాజరవుతారు. సో మొత్తం మీద ఈ పదిహేను నెలల కాలంలో ఎందుకంటే ఆ, ఎటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చారు, అమరావతి పునర్నిర్మాణం, ఇక నిలిచిపోయినటువంటి ప్రాజెక్టులు వాటిని పరుగులు పెట్టిస్తున్న విధానం, ఉదాహరణకి పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కావచ్చు, ఇట్లా అన్ని అంశాలు వీటి వీటితో పాటు ఆ, యువతకి ఉద్యోగాల కోసం ఆ, ఇతర అంటే ఆ, అంతర్జాతీయ స్థాయిలో ఆ, పెట్టుబడులు ఇక్కడ పెట్టడానికి వచ్చేటటువంటి కంపెనీలకు ఇన్వైట్ చేయడం, వాళ్ళకి వాటికి సంబంధించి భూ కేటాయింపులు, ఇట్లా ఆ, ఇంకా చనిపోయింది అని అనుకున్నటువంటి అమరావతిని పూర్తి స్థాయిలో ఆ, పునర్నిర్మాణం చేస్తున్న విధానాలు, వీటన్నిటి మీద కూడా రేపు ఆ, అగ్రనేతలందరూ కూడా పార్టీ అధినేతలందరూ కూడా మాట్లాడబోతున్నారు. మరోవైపు ఆ, ఎందుకంటే ఆల్రెడీ గత కొద్ది రోజుల నుంచి కూడా వికలాంగులకు సంబంధించి ఇట్లా పెన్షన్లు, ఇట్లా మిగిలిన వాళ్ళకి పెన్షన్లు ఆగిపోతున్నాయి, ఇట్లా రకరకాలుగా అపోహలు వస్తున్న నేపథ్యంలో ఉమ్, రేపు జరిగేటటువంటి అమరా రేపు జరిగేటటువంటి అనంతపురంలో జరిగేటటువంటి భారీ బహిరంగ సభలో కూడా దీనికి సంబంధించి కూడా ఆ, ముఖ్యమంత్రి గారు ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో మొత్తం మీద అందరూ చూస్తున్నటువంటి గత వారం పది రోజుల నుంచి కూడా అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటటువంటి నినాదంతో ఇప్పటికే ప్రభుత్వం పార్టీలు అందు అంటే అధికార పార్టీ అంటే మూడు పార్టీలు కూడా ప్రజల్లోకి తిరిగి చెప్తున్నారు. అదేవిధంగా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రేపటి ఈ భారీ బహిరంగ సభలో కూడా ఒక సక్సెస్ఫుల్గా అంటే ఈ పదిహేను నెలల కాలంలో ప్రభుత్వాన్ని నడిపాము, రాబోయే ఈ మూడున్నర సంవత్సరాల్లో కూడా ప్రభుత్వాన్ని నడిపి మీకు ప్రజల ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరోసారి మేము అధికారంలోకి రావడానికి, అది కూడా మూడు పార్టీల కలయికతో ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారో వాటన్నిటిని కూడా రేపు వివరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఒక ఉత్కంఠ అనేది కొనసాగుతూ ఉంది. అనంతపురం వేదికగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కానీ, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు కానీ, బీజేపీ అగ్రనేతలు ఏ రకమైనటువంటి సంకేతాలు ఇస్తారు, ఈ పదిహేను నెలల కాలం గురించి ఏ విధంగా చెప్తారు, దాని తర్వాత రాబోయే క్రియాశీలకమైనటువంటి ఈ మూడున్నర సంవత్సరాల్లో ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతున్నారో అన్ని అంశాలపైన కూడా రేపు మాట్లాడబోతున్నారు. కాబట్టి అందరూ కూడా ఒక ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. చూద్దాం మరి రేపు ఏం జరగబోతుందో.